ఈ క్లయింట్ మనకు యుఎస్లో ఉంటాడండి. ఇక్కడ టూ రూమ్స్ ఆల్రెడీ ఉన్నాయి. ఇంకొక టూ రూమ్స్ మాకు కన్వర్ట్ చేయాలి. ఎలా చేద్దాం ఏంటి అని నాతో డిస్కస్ చేస్తే ఇలా క్రిబీ షీట్స్ తోటి రేకులు అవి వేసి ఫాల్ సీలింగ్ అయితే చేసామండి. వాల్స్ మాత్రం సీసీలోనే తీసుకున్నాము. క్లయింట్ సీసీలో అడిగారు కాబట్టి సీసీలో తీసుకున్నాము. ఈ క్లయింట్కి మనం టూ రూమ్స్ ఇచ్చేసి ఒక బాల్కనీ కూడా ఇచ్చామండి. ఎలా ఉందో చూద్దాం రండి. ఇదే అండి, ఈ ఈ సైడ్స్కు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్కు ఉన్నాయి టూ రూమ్స్ అండి. ఇవి రెండు మాత్రం మనం కన్వర్ట్ చేసినాయి. చూడండి, ఫాల్ సీలింగ్ అలా ఇచ్చేసాను, ఆ రేకులు అవి కనబడకుండా. ఒక ఫ్యాన్ ఫిట్టింగ్ మాత్రం కావాలి, ఏసీ కూడా కావాలండి. ఇదైతే ఇంకొక రూము, చిన్న రూమ్ అని చెప్పాను కదా, ఇది అన్నమాట ఈ రూము. వీళ్ళకి వైట్ కలర్ డోర్సే ఇచ్చామండి. ఆల్రెడీ ఉన్న డోర్స్ కూడా కలర్ చేంజ్ చేసాము, ఎందుకంటే వైట్లో ఉంటే బాగుంటుందని చెప్పేసి. ఇది యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అండి. దీంట్లో మస్కిటో మెష్ డోర్ కూడా వస్తుంది. ఇలా యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ ఇచ్చాను. ఒక సైడ్ చిన్న రూమ్కి చిన్నగా వచ్చింది, కొంచెం పెద్ద రూమ్కి పెద్దగా వచ్చేసింది అనమాట. బాల్కనీ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది పీవీసీలో సీలింగ్ చేసాము. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది అండి ఇంకొక, ఇది హాల్ లాగా కన్వర్ట్ చేసామన్నమాట. బిగ్ రూమ్ లాగా కన్వర్ట్ చేసాము. ఈ రూమ్ పెద్దగా ఉంది కాబట్టి యూపీవీసీ డోర్స్ కూడా చాలా లాంగ్ ఇచ్చేసామన్నమాట. అంటే విడ్త్లో ఎక్కువ ఇచ్చాము. బాల్కనీని కూడా చాలా బాగా కన్వర్ట్ చేసామండి. బాల్కనీలో మనం వుడెన్ టైల్స్ ఇస్తే లోపల ఆల్రెడీ వాళ్ళకు ఏ ఏ కలర్ స్టోన్స్ ఉన్నాయో, ఏ కలర్ బండలు ఉన్నాయో అవే వేసామండి. మార్బుల్ ఉన్నాయండి ఆల్రెడీ వాళ్ళకి. మార్బుల్లోనే మనం దాన్ని సేమ్ మ్యాచ్ చేసాము. చెప్పాను కదండి ఆల్రెడీ టూ రూమ్స్ ఉన్నాయని. ఆ టూ రూమ్స్ కూడా మేక్ ఓవర్ చేసి ఇచ్చామండి. పెయింటింగ్ అలా వేసేసాము. ఇది ఒక వన్ రూమ్ అయితే ఇంకొక రూమ్ అండి ఇది. దీంట్లోనే లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్ రూ లిఫ్ట్ రూమ్ అనమాట ఇది. అంటే ఈ బెడ్రూమ్లోకి కన్వర్ట్ అయ్యి లిఫ్ట్ తర్వాత వాళ్ళు కన్వర్ట్ చేసుకున్నారు లిఫ్ట్కి. ఇది ఇంకొక రూమ్. ఇదండి లిఫ్ట్ డోర్ అనమాట ఇది. అది ఓపెన్ చేస్తే లో లిఫ్ట్ నుంచి లోపలికి వచ్చేయచ్చు. ఈ ఫుల్ మేక్ ఓవర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you very much.